హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. Chicken కర్రీని ఎప్పుడు చేసే మసాలాలతోనే వాటిని వాడే పద్ధతిలోన చికెన్ కర్రీ మంచి గ్రేవీ కానీ మంచి టేస్ట్ కానీ వస్తుంది. మనం చేసే ప్రతి పూరి పొంగుతూ సాఫ్ట్ గా రావాలంటే కొన్ని టిప్స్ చెప్తాను. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. చికెన్ పూరి కాంబినేషన్ అంటే అందరికి చాలా ఇష్టం. ఈ చికెన్ పూరిని రెండు దాబా స్టైల్ కంటే ఎక్కువ టేస్ట్ గా ఎట్లా చేయాలనో ఈ వీడియోని చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మసాలాలు వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ధనియాలు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక స్పూను, సాజీరా హాఫ్ స్పూను, లవంగాలు ఏడెనిమిది, చెక్క నాలుగైదు ఇలాచి, ఒక బిర్యానీ ఆకు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు మూడు ఎండుమిర్చి, నేను హాఫ్ కేజీకి మసాలాలు వాడుతున్నా, ఒక టీ స్పూన్ గసాలు, ఒక చిన్న సైజు కొబ్బరి ముక్కను కట్ చేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లారనిచ్చి పౌడర్ చేసి పెట్టుకోవాలి. పక్క కొలతలతో చికెన్ గ్రేవీ కర్రీని చూపిస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ కి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో సాజీరా, లవంగా, ఇలాచి వేసుకొని ఇది కొంచెం వేగినాక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ నేను కట్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని ఈ ఆయిల్లో దీన్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి ఇందులోనే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ దంచుకొని వేసుకుంటేనే టేస్ట్ అనేది, స్మెల్ అనేది బాగా వస్తుంది. దీంట్లోనే రెండు పచ్చిమిర్చి, పసుపు, రెండు స్పూన్ల కారం పొడి, రెండు స్పూన్ల సాల్ట్ వేసి ఉప్పు, కారం, పసుపు ఆయిల్లో వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది. చూడండి, కలుపుతుండగానే ఎంత మంచి కలర్ వచ్చిందో. దీంట్లో హాఫ్ కేజీ చికెన్ వేసుకొని ఉప్పు కారం చికెన్కి పట్టేంత వరకు దీన్ని కలుపుతూనే ఉండాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, మసాలా మాడకుండా ఉంటుంది. దీంట్లో ఒక స్పూన్ గరం మసాలా వేసి ఇది కలిపిన తర్వాత ఇందులో ఫస్ట్ పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా వేసి ఈ మసాలా వేయంగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. కర్రీకి ఈ మసాలాతోనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకొని పేస్ట్ చేసుకొని చికెన్లో వేసి టమాటాలు ఉడికి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకొని ఇందులో మన గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాలు చికెన్ ఉడికే వరకు ఉడికించుకొని ఒక స్పూన్ చికెన్ మసాలా, కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేసిన తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండి దీన్ని కలిపేస్తే అంతే, మంచి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తగా నాన్ వెజ్ వండుతున్న వాళ్ళు చికెన్ కర్రీని ఇట్లా చేసి పెట్టండి. ఇదే పద్ధతిలో మసాలాలు వాడండి, చికెన్ చాలా టేస్టీగా వస్తుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు పూరి కోసం నేను మైదాపిండి తీసుకుంటున్నాను, గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. మైదాపిండిలో ఒక టేబుల్ స్పూన్ రవ్వ, ఒక పెద్ద టేబుల్ స్పూన్ పెరుగు వేసి దీన్ని బాగా కలిపేసి దీంట్లో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కొంచెం లూజుగా కలుపుకోవాలి. పూరి పిండిని లూజు కలుపుకుంటే రవ్వ వేసినాం కదా, రవ్వ కూడా నానాలంటే కొంచెం లూజు కలుపుకొని దీంట్లో ఆయిల్ వేసి దీని ఒక ట్వంటీ మినిట్స్ దీనికి రెస్ట్ ఇస్తే పూరి పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. పూరీలు చేసేటప్పుడు కొంచెం పిండితో చేస్తేనే పూరి అనేది బాగా వస్తుంది.
పూరీలను కొంచెం మందంగానే చేసుకోవాలి. అట్లా చేస్తేనే పూరి అనేది బాగా పొంగుతూ వస్తుంది. పూరీలు వేసేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టి నూనె బాగా మరిగిన తర్వాతనే వేయాలి. అప్పుడే పూరీలన్నీ పొంగుతూ వస్తాయి. పూరీలు సన్నం చేయడం వల్ల అవి తొందరగా గట్టిపడిపోతాయి, తినడానికి కూడా రాదు. పూరీలు చేసేటప్పుడు నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ప్రతిసారి పూరి పొంగుతూ మెత్తగా వస్తుంది. తినేటప్పుడు కూడా మైదాపిండితో చేసిన పూరి సాగినట్టు వస్తుంది. కానీ రవ్వ వేయడం వల్ల ఈ పూరి సాఫ్ట్గా మెత్తగా తిన్న తర్వాత కూడా డైజెషన్ చాలా బాగా అవుతుంది. మీరు కూడా ఈ చికెన్ పూరి కర్రీని నేను చేసినట్టు కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి. చికెన్ పూరి కానీ ఎప్పుడు ఒకే రకమైన టేస్ట్తో డాబా స్టైల్ కంటే టేస్టీగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.